హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నా day in my life video అయితే షూట్ చేస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకుని ఆఫీస్కి అయితే వచ్చేసాను. సో నేనైతే ఈ మధ్య ఆఫీస్కి వీక్లో ఒక 4-5 టైమ్స్ వస్తున్నాను. నేను ఆఫీస్కి వెళ్తే డే అంతా చాలా ప్రొడక్టివ్గా నాకు అనిపిస్తుంది. నాకు ఏంటో అండి, ఇంటి దగ్గర ఉన్నా కూడా వర్క్ చేసుకుంటాము, కాకపోతే చాలా బ్రేక్స్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ ఆఫీస్కి వస్తే కంటిన్యూస్గా హాఫ్ డే అయినా చాలా ఎక్కువ వర్క్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. సో ఆఫీస్కి రాగానే ఫస్ట్ అయితే నేను మెయిల్స్ చెక్ చేసుకుంటాను అండ్ then meetings check చేసుకుంటాను. ఇది ప్రతి ఎంప్లాయీకి ఉన్నదే. సో డేలో ఏమైనా స్టాండప్ కాల్స్ ఉన్నా అటెండ్ అవ్వాలి, మీటింగ్స్ ఉన్నా అటెండ్ అవ్వాలి. కాకపోతే ఆ రోజు నాకు కొంచెం ఎక్కువ వర్క్ ఉందన్నమాట మార్నింగ్ సెక్షన్. సో అందుకని చెప్పి ఇంకా త్వరగా వర్క్ చేసుకుంటున్నాను నేను. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లోకి మిల్లెట్ దోశ ప్రిపేర్ చేశాను. సో మిల్లెట్ దోశ నేను ఆల్రెడీ 2 టైమ్స్ చేశానండి. సో 2 టైమ్స్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ వచ్చింది నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ దాంతోపాటు హెల్దీ కదా, సో హెల్తీ కూడా చాలా మంచి ఆప్షన్ అనమాట. సో నెక్స్ట్ టైం తప్పకుండా మీకు రెసిపీ షేర్ చేస్తాను నేను. అండ్ ఈరోజు అయితే లంచ్లోకి రైస్, బెండకాయ ఫ్రై అండ్ చుక్కూర పప్పు చేశాను నేను. ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయ్యేసరికి 6:30 అయింది ఆల్మోస్ట్. సో నేను ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యేసరికి 4:30 అనమాట, ఇంటికి వచ్చేసరికి 6:30. ఈ మధ్య బెంగళూరులో ట్రాఫిక్ అస్సలు అంటే అస్సలు బాగోడం లేదు.
ఇషు ఇషు ఏచి ఆచి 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 ఆచి. అమ్మ ముందు పెట్టు. ఇషి చేయాలి. తిన్నారా దోశ? దోశ తిన్నారా?
ఇంటికి రాగానే ఒక 30 to 45 minutes అయితే ఇషానితో టైం స్పెండ్ చేస్తాను. సో యూజువల్గా అయితే ఎవ్రీడే తను కింద పార్క్ తీసుకెళ్ళేదాన్ని. సో అక్కడైతే మామ్ అండ్ డాటర్ టైం లాగా ఒక 2.5-3 అవర్స్ అయితే అక్కడ నుంచి వచ్చేవాళ్ళం కాదు. కాకపోతే ఏంటో ఈ మధ్య ఆఫీస్కి వెళ్ళడం వల్ల అనుకుంటాను ఎనర్జీ మొత్తం నాకు ట్రావెలింగ్లోనే డ్రైన్ అవుట్ అయిపోతుంది నాకు. సో ఇంటికి రాగానే అట్లీస్ట్ అంతా ఇంకొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేద్దాము అని అనుకున్నాను అనమాట.
అండ్ ఇక్కడైతే నా సెకండ్ బేబీస్ అయిన ఈ ప్లాంట్స్ ఏంటో అండి, ఈ మధ్య బెంగళూరులో చాలా ఎక్కువ ఎండల వల్ల అనుకుంటాను, మార్నింగ్ ఈవినింగ్ పెడితేనే వాటర్ ప్లాంట్స్ అనేవి ఫ్రెష్గా ఉంటున్నాయి, లేకపోతే వడిలిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. సో ప్లాంట్స్కి మనం చాలా కేర్ తీసుకుంటే అవి చాలా అందంగా నీట్గా కనిపిస్తాయి కదా. అండ్ ఇక్కడైతే కొన్ని సీడ్స్ నేను రీసెంట్గా తీసుకున్నాను, లైక్ not రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ నాన్న వాళ్ళు వచ్చినప్పుడు ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళాం కదా, అప్పుడు తీసుకున్నాను నేను. సో ఇవి కొత్తిమీర, పాలకూర, ఇంకా కొన్ని ఏదో సీడ్స్ అండి. పాటింగ్ అయితే నేను ఇప్పటి వరకు చేయలేదు. సో రీసెంట్గా ఫ్రిడ్జ్ కవర్ తీసి వాష్ చేసినప్పుడు అందులో ఉన్నాయన్నమాట ఇవి. సరే ఇంకా పాటింగ్ చేద్దాము అని అనుకున్నాను. అండ్ మొన్న సండే అయితే వెళ్ళి ఎరికా పామ్ ప్లాంట్ అయితే నేను తీసుకున్నాను నేను. సో నాకు స్పెషల్గా ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం, వాటి కేర్ తీసుకోవడం అనేది ఇంకా ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. సో ఇక్కడైతే కనకాంబరాల చెట్టు ఒకటి తీసుకున్నాను.
నువ్వు వెయ్యి, ఇందులో వెయ్యి, తీయు. ఇందులో వెయ్యి. అబ్బా దేవుడా, కాదు చేయి పెట్టు.
అసలు
నీ ఇష్టంగా చూడుగా, నాకైతే ఇలా ఉంటుంది చూడు. విషయాన్ని చూడు, ఇలా వేసుకో, అది చేయి పెట్టింది. వెరీ గుడ్, కరెక్ట్గా సరిపోయింది. ఈ చేయికి. అమ్మ ఇది పడిపోతుంది.
నాకు టైం వేస్ట్ అవుతుంది కన్నా.
ఇప్పుడు పట్టుకో, ఇప్పుడు పట్టుకో. ఇంకో ఇలాగా చూడు. అంతే వచ్చింది నీకు. దా పాప, నేను వేస్తున్నాను, పట్టుకో.
మేము ఇలాంటి పనులు చేసినప్పుడు ఈశానికి అయితే కంపల్సరీగా ఇన్వాల్వ్ చేస్తాము. సో that తను ఇలాంటి పనుల్లో ఫన్ వెతుక్కుంటుంది. అండ్ మాకు ఎలా అనిపిస్తుంది అంటే చిన్నప్పటి నుంచే మట్టి, మొక్కలు ఆర్ బట్టలు ఎండేసినప్పుడు కానీ ఇలాంటివన్నీ నేర్పిస్తే ఏమవుతుందంటే తను లైఫ్లో చాలా ఇండిపెండెంట్గా ఉంటుంది. అండ్ ఇలాంటివన్నీ చూసినప్పుడు మాత్రమే తనకి ఆ పని పెద్ద అయిన తర్వాత ఎలా చేసుకోవాలి అనేది 100కి 200% తెలుస్తుందని నేనైతే బిలీవ్ చేస్తాను నేను. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను అల్మరాల్లోని. ఏ ఇంట్లోనైనా సరే నెవర్ ఎండింగ్ జాబ్ ఏదైనా ఉందంటే ఆడవాళ్ళకి ఇదే కదా. మెషిన్ ఆన్ చేయడం, మళ్ళీ బట్టలు పెట్టడం, ఇవన్నీ కూడాను చాలా ఎక్కువ పని నాకు. అండ్ దాంతోపాటు ఎవ్రీ వీక్ నేను ఈ మధ్య సమ్మర్స్ కనుక 2 టైమ్స్ అయితే బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నాను నేను. అండ్ మంత్లీ వన్స్ సోఫా మీద ఉన్న పిల్లో కవర్స్ ఇవన్నీ కూడాను నీట్గా వాష్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడైతే డిన్నర్కి నేను దోశ తినేసిన తర్వాత పపాయ తింటున్నాను. సో కన్నా ఎప్పుడైనా నా మీద ప్రేమ చూపించాలంటే అది ఫుడ్ రూపంలోనే చూపిస్తారు. సో ఫుడ్ బాగా చేస్తారనమాట తను నా కోసం. ఏదైనా నచ్చింది బాగా నేను స్ట్రెయిన్ అయిపోయిన అన్ని రోజుల్లో అయితే తనే ఫుడ్ చేసి పెడతారు. So most of the days వీక్లోనే నాకు తనే డిన్నర్ ప్రిపేర్ చేస్తారనమాట. ఎందుకంటే మేము టిఫిన్ ఐటమ్సే తింటాం డిన్నర్లోకి. సో ఇడ్లీ, దోశ ఇలా అనమాట. అండ్ దాని తర్వాత బిగ్ బాస్కెట్లోని కొన్ని బార్లీ, ఎండ కదా, సమ్మర్స్ కదా, అందుకనే బార్లీ ఉన్ను. అండ్ ఫస్ట్ టైం నేను బ్రౌన్ రైస్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఒక 2 kgs అయితే తెప్పించాను. యాక్చువల్గా ఇంకా కన్నాకి ఈ విషయం తెలీదు, ఈ వీడియో చూస్తే మేబీ తను తెలుసుకుంటారు, అప్పుడు ఎలా ఉంటుంది తన రియాక్షన్ చూడాలి. అండ్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడే నేను పాలు అనేవి తోడు పెట్టేశాను, ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఈ మధ్య ఏంటోనండి ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ డే లేకపోతే ఫుల్ డే కాకుండా ఒక మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు పెడితే చాలు, పెరుగు అయిపోతుంది అనమాట. అండ్ దాని తర్వాత కిచెన్ క్లీన్ చేసుకొని నా ఫైనల్ థింగ్ ఏంటి అంటే ఈషమ్మకి పాలు కలిపేసి ఇవ్వడం. సో స్టవ్ మీద పాలు పెట్టేస్తాను, పాలు పెట్టేసి ఇద్దరం ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తాం అనమాట. సో ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత తనకి హార్లిక్స్ కలుపుతాను. అండ్ దాంతోపాటు కన్నాకు కూడా నేను కలుపుతాను అనమాట హార్లిక్స్. నేను ఇలాంటప్పుడే కొన్ని డేస్ వెజిటబుల్స్ అవి కూడా కట్ చేసి పెట్టుకుంటుంటాను. కాకపోతే కొన్ని డేస్, అన్ని డేస్ మనం యాక్టివ్గా ఉండం కదా, సమ్ డేస్ అనేవి చాలా స్ట్రెస్ అయినట్టు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఇంకేం చేయకుండాను ఫస్ట్ వెళ్ళి రిలాక్స్ అయిపోతాను అనమాట. సో నేను ఇక్కడ పాలు పెట్టినప్పుడు పక్కనే ఈశాని కూర్చుంటుంది, లేదు అంటే అమ్మ అమ్మ అని అలా ఏడుస్తుంది అనమాట. సో నేనుంటే తను నా చుట్టూనే ఉంటుందండి మ్యాక్సిమం టైమ్. చాలా తక్కువ టైం తను టీవీ చూడడానికి, లేదు అంటే ఇంకా వేరే వాటితో టైం స్పెండ్ చేయడానికి టైం ఇస్తుంది. మోస్ట్ ఆఫ్ the time నాతోనే ఉంటుంది. నాకు కూడా అది చాలా ఎక్కువ ఇష్టం. నాకు నేను ఎక్కువ ఎంజాయ్ చేస్తాను. తను నా పక్కన లేకపోతే ఇంక ఎక్కువగా నాకు బోర్ కొట్టినట్లు అనిపిస్తుంది అనమాట. సో తనతో అలాగా విన్నా వినకపోయినా, తెలిసినా తెలియకపోయినా చాలా కబుర్లు చెప్తూ ఉంటాను నేను. అండ్ ఈలోపు కన్నా కూడాను తను ఆఫీస్ వర్క్ చూసుకొని రిలాక్స్ అవుతున్నారు.
손에 잡히지 않아. 하는 일마다 망치는 걸 괜찮을 거라 생각해도 길을 잃은 채 헤매는 걸 yeah. 쌓이는 문제 속 계속 나 헤엄쳐보지만 그럴수록 더욱 더 날 깊은 미로 속에 걸. 쌓이는 문제 속 계속 나 헤엄쳐보지만 그럴수록 더욱 더 날 깊은 미로 속에 걸.
ఇన్స్టాగ్రామ్లో మన వ్యూయర్ ఒకరు అడిగారు అనమాట, మీ night time skin care routine ఏం చేసుకుంటారు ఏంటి అన్నట్లు. సో నైట్ టైం నేనేం పెద్దగా స్కిన్ కేర్ రొటీన్ ఏం పెద్దగా ఫాలో అవ్వనండి. నేను యూస్ చేసేది చాలా మినిమల్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తాను నేను, which is very good on my face అనమాట. సో ఎందుకంటే నాకు ఎక్కువగా ఫేస్ ప్రోడక్ట్స్ అవి యూస్ చేస్తే మళ్ళీ ఎక్కడ స్కిన్ పాడవుతుందో అని చెప్పి నాకు భయం. సో సమ్ టైమ్స్ అయితే స్నేల్ మ్యూసిన్ యూస్ చేస్తాను, కోరెక్స్ బ్రాండ్ వాళ్ళది. సో అది లేకపోతే కొన్ని కొన్నిసార్లు చాలా లేజీగా ఫీల్ అవుతాను. బట్ ఎవ్రీడే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా నైట్ ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత, అది ఏ టైం అవనివ్వండి, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకుంటాను. సో ఇది సిరావే మాయిశ్చరైజర్, నేను ఒక 3 ఇయర్స్గా ఇప్పుడు యూస్ చేస్తున్నాను, మోర్ దెన్ 3 అనే చెప్పొచ్చు. సో ఇండియాలో ఉన్నప్పటి నుంచి యూస్ చేస్తున్నాను, ఈవెన్ యూఎస్లో ఉన్నప్పుడు కూడా ఇదే యూస్ చేసేదాన్ని. సో ఇదైతే నా స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నాకు కొంచెం నార్మల్ టు డ్రై స్కిన్ కదా, సో దీంట్లో 2 రేంజెస్ ఉంటాయి అనుకుంటా. ఒకటి normal to dry skin, oily skin వాళ్ళకి. ఇదైతే నాది నార్మల్ టు డ్రై స్కిన్ కనుక, సో డ్రై స్కిన్ కనుక నాకు బాగా పనిచేస్తుంది. జస్ట్ ఇలా అప్లై చేసుకుని ఫస్ట్ నీట్గా అప్లై చేసేసుకుంటాను face, all over my face. So మెల్లగా రాసుకోవాలండి. వీడియోలో చూస్తే కొంచెం ఏమైనా రఫ్గా హ్యాండిల్ చేసినట్టు ఉండొచ్చు కానీ బట్ స్కిన్ పైన కనుక చాలా నెమ్మదిగా మనం అప్లై చేసుకోవాలి. So that's it. So ఇది నా ఫేస్. సో ఇంకొంచెం మాయిశ్చరైజర్ తీసుకొని హ్యాండ్స్కి ఒక మార్నింగ్ అంతా కొంచెం ఇప్పుడు కిచెన్ క్లీన్ చేయడం అని కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో దానివల్ల ఏంటంటే కొంచెం రఫ్ అయిపోతాయి. బట్ నేను 2 డేస్కి ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ఆలివ్ ఆయిల్ కానీ ఆర్ కోకోనట్ ఆయిల్ కానీ కంపల్సరీగా అప్లై చేస్తాను. మెయిన్లీ ఇలా ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, సో వీటి దగ్గర అయితే మస్ట్ అండ్ షుడ్గా నేను అప్లై చేస్తాను. నాకు అది కన్నా నుంచి వచ్చింది నాకు. సో తను ఎప్పుడు అప్లై చేసుకుంటూ ఉంటాడు. యాక్చువల్గా నెయిల్స్కి నెయిల్ పాలిష్ వేసుకుందాం అనుకున్నాను కానీ ఈరోజు ఇంకా టైం లేదు. సో నెక్స్ట్ లిప్స్కి మాయిశ్చరైజర్. సో నేను ఆక్వాఫర్ వాళ్ళది యూస్ చేస్తున్నాను నేను. ఇది లైక్ మనకి వ్యాజిలిన్ ఉంటుంది కదా, సో అలా ఉంటుంది ఆక్వాఫర్ వాళ్ళది. సో చాలా బాగా పనిచేస్తుందండి. అసలు ఎటువంటి చాప్ లిప్స్ కానీ లేదంటే కట్స్ కానీ ఏమన్నా కూడాను ఇలా మార్నింగ్ అంతా నేను లిప్స్టిక్ అప్లై చేసుకుంటాం కదా మనం. సో దానివల్ల ఏంటంటే కొంచెం లిప్స్ అనేవి డ్రై డ్రైగా అలా అయిపోతూ ఉంటాయి. So end of the day మనం ఇలా లిప్స్కి అప్లై చేసుకుంటే లిప్స్ అనేవి చాలా సప్పిల్గా మార్నింగ్ అయ్యేసరికి ఎటువంటి కట్స్ కానీ ఏం లేకుండా ఉంటాయి. డ్రై స్కిన్ ఏమైనా ఉంటే మార్నింగ్ ఒకసారి మనం బ్రష్ చేసినప్పుడు జస్ట్ ఆ బ్రెజిల్స్తో ఇలా అంటే జస్ట్ నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో దీనివల్ల చాలా బాగుంటాయి. అండ్ పిగ్మెంటేషన్ కూడా మనకు పోతుంది. నాకు యాక్చువల్గా చాలా తక్కువ పిగ్మెంటేషన్ ఏమి ఉండదు అంత ఎక్కువగా కానీ. సో ఇదే కొంచెం ఈ స్టార్టింగ్ ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, సో దీని దగ్గర మంచిగా అప్లై చేసుకుంటే దీనికి కూడా డ్రై స్కిన్ పోతుంది. అంతే. ఇదే నా night skin care routine. దీనికన్నా ఇంకేం ఫాలో అవ్వను నేను, ఎక్కువ ఎక్స్ట్రాలు అస్సలు చేయను. Because face కదా, ఫేస్కి ఏమైనా అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఫేస్కి హెయిర్కి అసలు ఏం చేయను. సో that's it అండి. ఇంకా నెక్స్ట్ అయితే గుడ్ నైట్ చెప్పేస్తున్నాను అందరికీ కూడా. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు అండ్ చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందరికీ కూడాను పర్సనల్గా చాలా చాలా thank you.